Likhitha is twelve, Swapna is eleven.
తిరిగి తిరిగమ్మా.
ఏం ఇక్కడ వద్దు, ఇక్కడ పోయేది అక్కడే ఉండి.
పరువు అయిపోతుంది.
ఫైనల్ జరుగుతుంది. గ్రామంలో ఉండే ప్రతి ఒక్కరు కూడా రావాల్సిందిగా కోరుతున్నాం.
ఈ
ఏ మురళి లోపలికి వెళ్ళకూడదు.
ఈ మ్యాచ్ అనంతరం మగపిల్లల senior kabaddi final Pothanapalli Giri versus Tamada Ashok. ఈ రెండు టీములు సిద్ధంగా ఉండాలి. Pothanapalli Giri versus Tamada Ashok.
Sankranti యువజనోత్సవ నిర్వహణ కమిటీ తరఫున కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఇప్పుడు సీనియర్ ఆడపిల్లల కబడ్డీ అత్యంత ఉత్కంఠంగా, అత్యంత అద్భుతంగా క్రీడా స్ఫూర్తితో ఇరు జట్లు గ్రాండ్ ఫినాలే తరఫున సంక్రాంతి యువజనోత్సవ నిర్వహణ కమిటీ తరఫున వినయపూర్వకంగా కోరుకుంటున్నాం. అదేవిధంగా
వెళ్ళాలి వెళ్ళాలి సుందరం వెళ్ళాలి.
ఈ మ్యాచ్ అనంతరం మగ పిల్లలకి మగ పిల్లల కబడ్డీ ఫైనల్ మ్యాచ్ ఉంటుంది. Final match Pothanapalli Giri versus Tamada Ashok. Both team captains, please check up your team members and do that warm up and get ready to the play and attend the kabaddi court within five minutes. Both captains, please observe your players.
చూడు, అమ్మమ్మ ఆడుతుంది చూడు.
Pothanapalli Giri versus Tamada Ashok. మీరు ఇమీడియట్ గా మీ యొక్క టీం ప్లేయర్స్ తో వార్మప్ చేసి సిద్ధంగా ఉండవలసిందిగా కోరుచున్నాం. Raid is time is over. One raid is thirty seconds. ముప్పై సెకండ్లు మాత్రమే ఉంటుంది. ముప్పై సెకండ్లు దాటాక రైడర్ అవుట్ అవుతుంది. Grand finale is last three minutes more. Twelve eleven in favour of Likhitha. Just one mark lead. Both team captains, please observe your score. Likhitha is By Likhitha.
జడే సుందర్ ఎక్కడున్నా సరే ఈ మైక్ పాయింట్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. అమ్మాయిల సీనియర్ కబడ్డీ ఫైనల్ జరుగుతుంది.
హలో, ఈరోజు కనుమ రోజు శుభ సందర్భంగా బహుమతుల ప్రదానోత్సవం అనంతరం ఈరోజు ఓపెన్ డ్యాన్స్ షో ఎవరైనా లాస్ట్ మినిట్ మోర్ లిఖిత. బహుమతుల ప్రదానోత్సవం అనంతరం ఓపెన్ డ్యాన్స్ షో ఎవరైనా సరే ప్రదర్శ. అలాగే బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమంలో సభ అయిన కార్యక్రమంలో మన సండే స్టైల్ ప్రొపరేటర్ చిట్టి అలియాస్ కృష్ణారావు గారు మొత్తం సంక్రాంతి ఉత్సవాలు అందరినీ షూట్ చేసి ఒక సాంగ్ రిలీజ్ చేయడం జరుగుతుంది. అది మొత్తంగా తీశాక ఇప్పుడు ఆడియో రిలీజ్ నెక్స్ట్.
రాజం స్వప్న ఆరు, మధ్య లిఖిత రెండు. కొద్దిగా వెనక్కి వెళ్ళాలి. ఆ.